Friends, welcome back to our YouTube channel. మీరు చూస్తున్నారు మాస్టర్ టీవీ, నేను మీ విజయ్ కుమార్. సో ఈరోజు ఉన్నటువంటి అన్ని పత్రికలలో వచ్చినటువంటి విద్యా ఉద్యోగ సమాచారం ఏముందో చూసేటటువంటి ప్రయత్నం అయితే చేద్దాం. మిత్రులు మరి తప్పకుండా వీడియోని లైక్ చేసి జర సపోర్ట్ చేయండి. అలాగే ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ అందరూ కూడా వాట్సాప్ గ్రూప్లలో కూడా షేర్ చేయండి. ఇక చూసినట్లయితే ఫస్ట్ది ప్రజావాణి దగ్గర నిరుద్యోగుల ఆందోళన చేశారు. నిన్న మెరుపు న్యూస్లో రావడం జరిగింది. సో ప్రభుత్వం వెంటనే గ్రూప్ ఫోర్ పరీక్షల ఫలితాలను రిలీజ్ చేయాలంటూ అభ్యర్థులు ప్రజావాణిలో ఫిర్యాదు చేశారు. పరీక్షలు రాసి ఏడు నెలలు అయినా ఫలితాలు రాకపోవడంపై ఆందోళన వ్యక్తం చేశారు. సో tspsc ని వెంటనే ప్రక్షాళన చేయాలని చెప్పేసి డిమాండ్ చేశారు. ఇక కాంట్రాక్ట్ సూపర్వైజర్లను తిరిగి విధుల్లోకి తీసుకోవాలని మరికొంతమంది కూడా ఫిర్యాదు చేశారనమాట. సో గ్రూప్ ఫోర్ అభ్యర్థులు మరి చాలా మంది కూడా మనం వీడియో చేసినప్పుడు కూడా, అంటే ట్విట్టర్ వేదికగా మనం ముఖ్యమంత్రి సార్కు క్యాంపెయిన్ ద్వారా, అంటే ట్విట్టర్ క్యాంపెయిన్ ద్వారా తెలియజేసినప్పుడు కూడా చాలా మంది మేము ప్రజావాణి దగ్గరికి వెళ్ళి మరి మేము అక్కడ ప్రజావాణిలో ఫిర్యాదు చేస్తామని చెప్పేసి చెప్పడం జరిగింది. సో అదే విధంగా ఫిర్యాదు చేశారు. వెంటనే ఇప్పటికైనా సరే ప్రభుత్వం వెంటనే వీటి యొక్క ఫలితాలు విడుదల చేయాలి. దాదాపుగా ఏడు లక్షల మంది ఎదురు చూస్తూ ఉన్నారు వీటి కోసం. రైట్, సింగరేణిలో కాంట్రాక్టు ఉద్యోగాలు ఎనభై శాతం స్థానికులకే సర్క్యులర్ జారీ చేసినటువంటి మేనేజ్మెంటు ఫలించిన ఎమ్మెల్యే వివేక్ వెంకటస్వామి కృషి. అంటే సింగరేణిలో మరి ఆ కాంట్రాక్ట్ కానీ అవుట్సోర్సింగ్ ఉద్యోగాల ఉద్యోగ నియామకాలు ఇకపై ఎనభై శాతం స్థానికులకి అవకాశం ఇవ్వాలని చెప్పేసి సంబంధిత అధికారులు కాంట్రాక్టర్లకు మరి మేనేజ్మెంట్ సర్క్యులర్ జారీ చేసిందనమాట. ఈ నెల పద్దెనిమిదిన మరి చెన్నూరు ఎమ్మెల్యే వెంకట్ వివేక్ వెంకటస్వామి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డిని కలిసి సమస్య తీవ్రతను వివరించారు. వెంటనే స్పందించిన సీఎం సింగరేణి ఆఫీసర్లతో మాట్లాడి మరి ఉత్తర్వులు మరి ఇప్పించారనమాట. సో దానికి సంబంధించి ఆర్టికల్ రావడం జరిగింది. ఎస్, నలభై వేల ఉద్యోగాలు ఇచ్చేందుకు ప్లాన్ రెడీ చేస్తున్నాం. సింగరేణి ఓసీపీలు, జైపూర్ పవర్ ప్లాంట్లలో స్థానికులకే ఉద్యోగాలు. వంశీకృష్ణ బెదిరింపు రాజకీయాలకు కాలం చెల్లింది. చెన్నూరు నియోజకవర్గంలో పర్యటించినటువంటి వివేక్ వెంకటస్వామి కుమారుడు అనమాట. ఎస్, ఇగో ఆయన వెంకటస్వామి మరి రేవంత్ రెడ్డి సార్ని కలిసి మరి వీళ్లకు ఆ విధంగా సర్క్యులర్ తీసుకురావడం జరిగింది. రైట్, మరొక current affair very very important. Rocket వీరులకు ఖేల్ రత్న అవార్డు. సో మీరు బాగా గుర్తుపెట్టుకోవాలి. సాత్విక్ చిరాగ్లకు అత్యున్నత క్రీడా పురస్కారం. షమీ షమీతో సహా బౌలర్ షమీ ఉన్నాడు కదా, షమీతో సహా ఇరవై ఆరు మందికి అర్జున అవార్డు ఇచ్చారు. తెలుగు రాష్ట్రాల నుంచి హుసాముద్దీన్, ఈషా, అజయ్లకు అవార్డు దక్కిందంటూ మనకు ఈ ఈనాడు పేపర్లో రావడం జరిగింది. మొత్తానికైతే భారత స్టార్ బ్యాడ్మింటన్ జోడీ రంకీ రెడ్డి సాత్విక్ సాయిరాజ్ సాయిరాజ్ చిరాగ్ శెట్టి దేశ అత్యున్నత క్రీడా పురస్కారం సొంతం చేసుకున్నారన్నమాట. ఖేల్ రత్న అవార్డు రావడం జరిగింది వారికి. ఇది కాంపిటేటివ్ ఎగ్జామ్ లో మరి current affairs లో మరి చాలా ఆ కీలకమైనటువంటి బిట్స్ ఇవన్నీ కూడా చూడండి. బాక్సింగ్ కుటుంబం నుంచి నిజామాబాద్ జిల్లాకు చెందినటువంటి హుసాముద్దీన్ the boxing నేపథ్యం, తండ్రి ఆ షంషుద్దీన్, సోదరుడు వాళ్ళు ఎవరైతే ఉన్నారో, అయితే వీళ్ళు ఇతను ఏంటంటే మనకు తెలుగు రాష్ట్రం నుంచి ఎన్నికైనటువంటి పర్సన్. ఎస్, అయితే తొలి నోటిఫికేషన్ DSC ఉండబోతుందంట. కొత్త ప్రభుత్వం కసరత్తు చేస్తుంది. అయితే పదివేల పోస్టుల భర్తీకి ఛాన్స్ ఇస్తారు, ఆ తర్వాతే tspsc నోటిఫికేషన్ ఉంటుందంటూ దిశ పేపర్ ఒకటి రాశాడు. మరి ఫిబ్రవరి ఒకటో తారీఖున group 1 ఇస్తామన్నారు కదా, మరి అదేమైంది? మళ్ళీ ఇప్పుడు తొలి నోటిఫికేషన్ DSC అంటారు. మరి ఏది అసలు నమ్మాలి ఏందనేది కూడా విద్యార్థులు చాలా మరి అభ్యర్థులు మరి ఒక డైలమాలో పడినటువంటి సిచ్యువేషన్ కనిపిస్తా ఉంది. సో తెలంగాణలో కొత్తగా ఏర్పడిన కాంగ్రెస్ ప్రభుత్వం ప్రాధాన్యత క్రమంలో ఉద్యోగాలను నోటిఫికేషన్ వేసేందుకు ప్లాన్ చేస్తుంది. ముందుగా DSC నోటిఫికేషన్ వేసే అవకాశం ఉంది. ఇప్పటికే నిరుద్యోగులు టీజేఎస్ అధికార సారీ టీజేఎస్ అధినేత ప్రొఫెసర్ కోదండరామ్ను కలిసి ముందుగా DSC నిర్వహించేలా సీఎం రేవంత్ రెడ్డికి విన్నవించాలని చెప్పేసి కోరు కోరారనమాట. DSC తర్వాతే మిగతా నోటిఫికేషన్లు ఉంటాయి. కాంగ్రెస్ ప్రభుత్వం ముందుగా మరి టీచర్ పోస్టులను భర్తీ చేయనున్నట్లు సమాచారం. పబ్లిక్ సర్వీస్ కమిషన్ ప్రక్షాళన తర్వాతే గ్రూప్స్ నోటిఫికేషన్ వేసే అవకాశం ఉంది. మరి అడ్డంకిగా ఉన్న ప్రమోషన్లు ఉన్నాయి కదా, టీచర్ పోస్టులకు పోస్టులకు నోటిఫికేషన్ జారీ చేయాలంటే బదిలీలు, ప్రమోషన్స్ ప్రక్రియ పెద్ద అడ్డంకిగా మారే అవకాశం ఉంది. టెట్ లేకుండా ప్రమోషన్స్ ప్రక్రియ ముందుకు సాగే అవకాశమే లేదు. ప్రస్తుత పరిస్థితుల్లో మరి టీచర్లు ఎక్కువ సంఖ్యలో అర్హత సాధించడం కష్టం కష్టమే. Internet TET internal sorry internal TET పెట్టాలని చెప్పేసి కోరుతున్న రూల్స్ ప్రకారం అది చెల్లదు. ఈ ప్రక్రియ ఈ ప్రక్రియ ఎప్పటి వరకు అండి? మనకు జూన్ వరకు కొనసాగే అవకాశం ఉంది. నెల రోజుల్లో నోటిఫికేషన్. పెండింగ్లో ఉన్న రెండు వేల స్పెషల్ టీచర్ పోస్టులను కలిపి మొత్తం పన్నెండు వేల టీచర్ పోస్టులకు నెల రోజుల్లో నోటిఫికేషన్ జారీ చేసే అవకాశం ఉంది. కాంగ్రెస్ పార్టీ ఎన్నికల మేనిఫెస్టోలో మరి రెండు విడతల్లో DSC ని DSC అని పేర్కొంది. ప్రమోషన్ల ప్రక్రియ పూర్తయితే మరో పదివేల పోస్టులను భవిష్యత్తులో భర్తీ చేసే అవకాశం ఉంది. ప్రభుత్వానికి నివేదిక పంపినటువంటి విద్యాశాఖ మొత్తం పదివేల పోస్టులకు అనుమతి ఇవ్వాలని చెప్పేసి విద్యాశాఖ ప్రభుత్వానికి నివేదిక పంపినట్లు సమాచారం. టెట్టులో మూడు లక్షల ఐదు వేల మంది మరి అర్హత సాధించారు. ఏ ఐదు వేల ఎనభై తొమ్మిది పోస్టులకు లక్ష డెబ్బై ఏడు వేల మంది మాత్రమే అప్లై చేసుకున్నారు. అప్లై చేయని వారికి మరో అవకాశం ఇవ్వాలని సైతం కోరారన్నమాట. చూద్దాం. పతాంజలి శాస్త్రికి కేంద్ర సాహిత్య అకాడమీ అవార్డు వచ్చింది. రామేశ్వరం కాకులు మరికొన్ని కథలు దానికి అత్యున్నత పురస్కారం దక్కడం జరిగిందనమాట. సో దేశవ్యాప్తంగా ఇరవై నాలుగు భాషల రచయితల ఎంపిక కావడం జరిగిందనమాట. ప్రముఖ తెలుగు కథ నవల రచయిత తల్లావజ్జల పతంజలి పతంజలి శాస్త్రిని కేంద్ర సాహిత్య అవార్డు మరి ఆ వరించిందనమాట. ఆయన రచించినటువంటి మరి రామేశ్వరం కాకులు మరికొన్ని కథలు అనే లఘు కథల పుస్తకానికి ఈ అత్యున్నత పురస్కారం దక్కిందనమాట. దేశవ్యాప్తంగా ఇరవై నాలుగు భాషల రచయితలను మరి కేంద్ర సాహిత్య అకాడమీ పురస్కారాలను ఎంపిక చేసింది. వీటిలో తొమ్మిది కవితా పుస్తకాలు, ఆరు నవలలు, ఐదు కవిత కథా సంకలనాలు, మూడు వ్యాసాలు, ఒక సాహిత్య అధ్యయనం ఉన్నాయి. సో ఏదేమైనా సరే ఇది కరెంట్ అఫైర్ పెట్టు, మీరు బాగా గుర్తుపెట్టుకోవాలి. రైట్. సాత్విక్ చిరాగ్ జోడికి ఖేల్ రత్న, అర్జున్ అవార్డులు కూడా వచ్చాయి. షమీకి అర్జున్ అవార్డు, జాతీయ క్రీడా పురస్కారాలను ప్రకటించినటువంటి కేంద్ర ప్రభుత్వం అన్నమాట. రైట్. సేమ్ ఇదే వార్త మనకు మరో న్యూస్ పేపర్లో రావడం జరిగింది. వీళ్ళు ఆ మెరిసిన తెలంగాణ తారలు ఉసా ఇక్కడ హుసాముద్దీన్ అండ్ ఈషా సింగ్ వీళ్ళిద్దరు కూడా మరి తెలంగాణ నుంచి అవార్డు పొందడం జరిగిందనమాట. రైట్. వేర్వేరు రోజుల్లో టెన్త్ ఫిజిక్స్ బయాలజీ పేపర్లు, రెండు రోజుల్లో అధికార ఉత్తర్వులు. రాష్ట్రంలోని టెన్త్ పబ్లిక్స్ పరీక్షల్లో మరో మార్పునకు మరి సర్కార్ రెడీ అవుతుందంట. రెండేళ్ల నుంచి ఒకే రోజు చేపడుతున్నటువంటి ఫిజికల్ సైన్సు, బయోలాజికల్ సైన్స్ సబ్జెక్టులను ఇక వేరువేరు రోజుల్లో నిర్వహించేందుకు విద్యాశాఖ కసరత్తు చేస్తుంది. సో దీనికి సంబంధించిన ప్రతిపాదనను ఇటీవల సర్కార్కు ఎస్సీఈఆర్టీ అధికారులు పంపించారు. దీనిపై మరో రెండు రోజుల్లో అధికార అధికారిక ఉత్తర్వులు వెలువడే అవకాశం ఉందంట. సో వేరువేరు రోజుల్లో టెన్త్ ఫిజిక్స్ అండ్ బయాలజీ పేపర్లు ఎగ్జామ్ పెట్టే అవకాశం ఉందంటూ రాశారు. సాత్విక్ చిరాగ్ ఖేల్ రత్న, సో తెలంగాణ బాక్సర్ హుసాముద్దీన్ కు అర్జున, క్రికెటర్ మహమ్మద్ షమి, ఇషా సింగ్ కూడా అని రాశారు. రైట్. ఇది ఫ్రెండ్స్ ఈ రోజు ఉన్నటువంటి ముఖ్యమైనటువంటి విద్యా ఉద్యోగ సమాచారం. మరి వీడియోని తప్పకుండా లైక్ చేసి షేర్ చేయండి. Thank you very much.